Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులకు ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అనేక అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎల్ వన్ ఎల్ టూకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఇండ్లను మంజూరు చేస్తూ ఎల్ వన్ ఎల్ టూ వారికి ఇందిరమ్మ ఇండ్లను పంపిణీ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళందరికీ కూడా మరింత మేలు చేస్తూ ఉందన్నమాట. మరి తాజాగా మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎల్ వన్ వారికి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు చొప్పున ఇచ్చి ఒక్కొక్క ఒక్కొక్కరికి కూడా మనకి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఇండ్లను మంజూరు చేస్తూ వారికి మరింత మేలు చేస్తూ ఉందన్నమాట. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎల్ వన్ కింద ఇండ్లు పొందినటువంటి వారందరికీ కూడా విడతల వారీగా నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలను అందిస్తూ మనకు ఇళ్లనైతే మంజూరు చేస్తూ ఉంది. మరి తాజాగా మనకు ఎల్ టూకి సంబంధించి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి ప్రభుత్వం ఏర్పాట్లు చేసి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి ఆమోదం తెలిపింది. మరి ఈరోజు రేపటి నుంచి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఈ జిల్లాల్లో పంపిణీ చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటికే ఎల్ వన్ ఎల్ టూ కింద అనేక విధాలుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు చేస్తూ ఇండ్లను మంజూరు చేస్తూ తెలంగాణలో ఎవరు కూడా ఇల్లు లేనటువంటి పేదవారు ఉండకూడదు, ప్రతి ఒక్కరికి కూడా మనకు ఇంటిని ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ప్రభుత్వం అయితే L one L two L త్రీకి సంబంధించిన ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లను అయితే పంపిణీ చేస్తూ ఉంది. మరి ఈ విధంగా పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎల్ వన్ ఎల్ టూ వారికి మరొక అప్డేట్ను తీసుకొస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి తీసుకొచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి, ఎల్ వన్ వారు ఏం చేస్తే పైసలు వస్తాయి, ఎల్ టూ వారు ఎక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నారు అనే వివరాలను కూడా తెలుసుకుందాం. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకుని గంట పైన నొక్కండి, మర్చిపోవద్దు. తప్పకుండా ఈ విధంగా చేస్తే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. ఇక వివరాలకు వెళ్తే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఎల్ వన్ ఎల్ టూ అని చెప్పేసి ఇండ్లనైతే ప్రభుత్వం మంజూరు చేస్తుంది. ఎల్ వన్లో ఉన్నటువంటి వారికి సొంత స్థలం ఉంటే ఇల్లు నిర్మించుకోవడానికి అవకాశం ఇచ్చి వారికి విడతల వారీగా కూడా ఇళ్ళనైతే మంజూరు చేస్తుంది. ఇక ఎల్ టూ వారికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లనైతే పంపిణీ చేస్తుందన్నమాట. మరి ఒక్కొక్కరికి కూడా ఎల్ టూ కింద డబుల్ ఇండ్లను పంపిణీ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఖచ్చితంగా ఎల్ వన్ ఎల్ టూ వారికి సంబంధించి ప్రభుత్వం అప్డేట్స్ని అయితే ఇస్తూ ఉంది. ఎల్ వన్లో ఉన్నటువంటి వారందరికీ కూడా నాలుగు విడతల్లో ఇండ్లను మంజూరు చేసి వారికి మరింత మేలు చేస్తూ ఉందన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. మరి కొత్తగా ఎవరైనా ఎల్ వన్కు దరఖాస్తు చేసుకోవాలన్నా ఎల్ టూకు దరఖాస్తు చేసుకోవాలన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు, అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి రేపటి నుంచి కూడా ఎల్ టూలో ఉన్నటువంటి వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను మనకు నల్గొండ జిల్లా ఇట్లా చోట మనకు అవి ఇప్పటికే ఆల్రెడీ కొన్ని చోట్ల పంపిణీ చేశారు. ఇప్పుడు తాజాగా మనకు ఈ జిల్లాల్లో పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఎల్ టూ కింద డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవాలి. దయచేసి ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకోండి.
ఎవరైనా సరే కొత్త వాళ్ళు అప్లై చేసుకోవాలంటే కూడా అప్లై చేసుకుని మీరు ఖచ్చితంగా లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఎల్ వన్ ఎల్ టూ వారికి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఖచ్చితంగా వారికి మేలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధి పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ గంట పైన నొక్కండి.